హాయ్ హలో నమస్తే సేంద్రియ సేద్యం అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతులకు స్వాగతం ఈరోజు మరికొన్ని అంశాలతో మేము మీ ముందుకు వచ్చాం మనము ప్రస్తుతం వాడుతున్నటువంటి నిత్యావసర ఆహార పదార్థాలలో ప్రధానమైనటువంటిది కందిపప్పు కందిపప్పును శాస్త్రీయ సాంకేతికంగా ఖజానస్ ఖజానస్ అనేటటువంటి పేరుతో గుర్తింపు పొందినటువంటిది ప్రస్తుత తెలుగు రాష్ట్రాలలో దీనిని కంది పంటగా గుర్తించడము అనేటటువంటిది జరిగింది తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలంలోని మారుమునగాల అనేటటువంటి గ్రామంలో నరసింహులు అనేటటువంటి రైతు దగ్గరికి మనం వచ్చాం నరసింహులు గారు గత నాలుగు సంవత్సరాలుగా నానోగోల్డ్ అనేటటువంటి ప్రోడక్టును వాడడం అనేది జరుగుతుంది గోల్డ్ ప్రోడక్ట్ నుంచి ఆయన ఎలాంటి దిగుబడులను పొందుకున్నాడు ఆయన గోల్డ్ ప్రోడక్ట్ను ఏ విధంగా తెలుసుకున్నాడు నానో గోల్డ్ ప్రోడక్ట్ ద్వారా ఆయన ఏ విధంగా లబ్ధి పొందినాడు అనేటటువంటి సంగతులను మనం తెలుసుకుందాం మనం ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లాలోని ఉండవల్లి మండలంలో మారుమునగాల అనే గ్రామంలో ఉన్నామండి సో ఈ రోజు మనము కంది పంటలో అత్యధికమైనటువంటి దిగుబడులు పొందినటువంటి మన గ్రామస్తుడైనటువంటి నరసింహులు గారి దగ్గర ఉన్నాము సో ఆయన గురించి మనము కంది పంట యొక్క అత్యధిక దిగుబడుల గురించి తెలుసుకున్నాం నమస్కారం అండి సార్ నమస్తే సార్ నా పేరు కే చిన్న నరసింహులు మారుమునగల ఉండవల్లి మండలము జోగులాంబ గద్వాల జిల్లా తెలంగాణ తెలంగాణ ఓకే మీపి పూర్తి పేరు చిన్న నరసింహుల అండి సార్ రైట్ ఓకే ఎన్ని సంవత్సరాలుగా మీరు కంది పంటను వేయడం జరుగుతుందండి అండి ఫోర్ ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వేస్తున్నాం కంటిన్యూ ఓకే ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ దాదాపుగా మీరు వేయడం అనేది జరుగుతుంది రైట్ అంటే ఎన్ని ఎకరాల పొలంలో మీరు కంది పంటను సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం అయితే ఏడు ఎకరాల పొలంలో చేస్తున్నారు ఏడు ఎకరాల పొలంలో మీరు కంది పంటను సాగు చేస్తున్నారు రైట్ అంటే మీరు విత్తనం అనేటటువంటిది ఎట్లా ఏ రకమైనటువంటి విత్తనాన్ని మీరు తీసుకుంటున్నారండి మేము పాలమూర్ సీడ్ అని సర్టిఫైడ్ విత్తనాలు తీసుకున్నాము ఇది మామూలుగా ఏడం అక్టోబర్ మాసంలో చేస్తాము రైట్ అక్టోబర్ ఫస్ట్ లో వేస్తాము అక్టోబర్ నుంచి కొనసాగుతుంటాయి అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి మధ్యలో వరకు వేస్తున్నాం వర్షా తర్వాత కందిపడ్డానికి మామూలు నీళ్లు కడతాం తర్వాత అంతకన్నా ముందు ఏమంటే పురుగు మందు కొడతాం పురుగు మందు కావాల్సిన దానికి న్యూట్రిన్స్ న్యూట్రిన్స్ అంటే మేము నానా గోల్డ్ కొడతాము పురుగు మందు అంటే నానా కేర్ కొడతాము దానికి మళ్ళీ దానికి స్ప్రెడర్ అని వాటి నానా వాళ్ళది స్ప్రెడర్ దొరుకుతుంది పుష్ప ఎట్ అని అది ఏంటంటే మనం కొట్టే మందుకి స్ప్రెడర్ చేస్తుంది అంటే ఏదైనా ఒక కాకుమీన్ అంటే మొత్తం స్ప్రెడ్ చేస్తుంది స్ప్రెడ్ చేస్తుంది ఓకే అది ఓకే సో మీరు కంది పంట అత్యధికమైనటువంటి దిగుబడులు కావడానికి ప్రధానమైనటువంటి కారణము నానోగోల్డ్ అనేటటువంటి ప్రోడక్ట్స్ మీరు వాడడాన్ని బట్టి అని చెప్తున్నారు మీరు ఇప్పుడైతే నానా గోల్డ్ నానా కేరు పుష్ప ఏడ్ కంది మీద కంటిన్యూ వాడుతుంటాం నానా కేర్ అనేది మామూలుగా తెల్లదోమ పచ్చదోమ ఏమైనా నల్లి చిన్న చిన్న పురుగులు ఉన్నా పోతుంది ఈ నానా గోల్డ్ అనేది న్యూట్రిల్స్ పద్నాలుగు రకాల స్థూల పోషకాలు స్థూల పోషకాలుంటాయి దానివల్ల ఏమంటే చెట్టు ఆరోగ్యంగా ఉండి ఫ్లవర్ మంచి సైజు వస్తుంది ఫ్లవర్ సైజు వచ్చినప్పుడు పిండి కూడా బాగా ఘనంగా వస్తుంది రైట్ మన నర్సింహుల గారు చెప్తున్నట్టు నానో అనేటటువంటి ప్రోడక్ట్స్ కు సంబంధించినటువంటివి నానో కేర్ నానో గోల్డ్ అనేటటువంటి వాడటం అనేది జరగడాన్ని బట్టి మొక్క యొక్క స్థూల పోషకాలను అందించడంలో కానీ మొక్క ఎదుగుదలలో కానీ మొక్క అధిక దిగుబడులు రావడానికి ప్రత్యేకంగా నానో గోల్డ్ నానో కేర్ అనేటటువంటివి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి దానివలన అత్యధికమైనటువంటి దిగుబడులు మేము పొందుకుంటున్నామని నరసింహులు గారు వ్యక్తపరుస్తున్నారు మీరు నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఎకరానికి ఎన్ని కింటాలుగా తీసేవాళ్ళండి మినిమం ఎనిమిది నుంచి పది కింటాల వరకు వస్తుంది రైట్ మీరు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారండి అండి సంతోషం వ్యక్త వస్తుంది ఎందుకంటే నేను దాదాపు నానా గోల్డ్ వాళ్ళ ప్రోడక్ట్ ఐదు సంవత్సరాల స్టార్టింగ్ మా ఏర్ నేనే స్టార్ట్ చేసినాను కూడా యూట్యూబ్లో చూసి వాళ్ళకి ఫోన్ చేసి డెలివరీ తీసుకున్నాను వెరీ గుడ్ అండి మంచిగా నమస్తే మనకు నర్సింహులు గారు ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని చెప్పడం ఏంటంటే ఆ యూట్యూబ్లో నానో కేర్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ను చూచినప్పుడు సార్ ఆ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయని కొంత ఆసక్తి చూపించి గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్స్ వాడడం అనేది ఉంది నేను చాలా మంచి ప పంటను మేము చేతికి తీసుకుంటున్నాము మంచి పంటను మేము దిగుబడులు చేస్తున్నాం అనేటటువంటిది సార్ చెప్పడం అనేది జరుగుతుంది గోల్డ్ గురించి మేము యూట్యూబ్ లో సర్చ్ చేస్తుంటే నానా గోల్డ్ ఒక వీడియో వచ్చింది ఆ వీడియో చూసి నేను ఆ నెంబర్ కింద స్క్రోర్ అవుతుంటే ఆ నెంబర్ కాల్ చేశాను కాల్ చేస్తే మంచిగా వాడితే మంచిగా ఉంటది వాడండి అని చెప్పిండు ఆల్రెడీ యూట్యూబ్ లో చూసినా చూసినాక మళ్ళీ నేను తెప్పించుకుని కొట్టినాను అంటే ఒక కంది కాదు కంది కొట్టినాను మిర్చి కొట్టినాను నేను చేసే పది పంటగా నానోగోల్డ్ కంపల్సరీ వాడుతుంటా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాడుతూనే ఉంటా నానో గోల్డ్ నానా కేర్ కూడా మామూలుగా తెల్లదోమో పచ్చదోమ ఏమైనా నల్లి చిన్న పని పనిచేస్తాను అది వాడుతుంటా ఓకే మీరు నానో గోల్డ్ మొదటగా తీసుకునేటప్పుడు ఏ ఉద్దేశం పరంగా మీరు తీసుకున్నారండి నేను యూట్యూబ్ లో చూసినప్పుడు రైతులు మంచిగా ఉంటుంది కొంతమంది రైతులు వీడియోలు చూసినాను ఆ వీడియోలు చూసి నేను డైరెక్ట్ కంపెనీలోకి ఫోన్ చేస్తే మీరు వాడండి మంచిగా ఉంటుంది అంటే నేను వాడినాక ఫస్ట్ స్టార్ట్ చేశాను ఒక ఐదు లీటర్లు ఇప్పించుకుంది తర్వాత తర్వాత కంటిన్యూ వాడుతున్నాను నా వల్ల దాదాపు మా ఊర్లో ఫిఫ్టీ పర్సెంట్ మంది వాడుతున్నారు మా మా కావాల్సిన వాళ్ళకల్లా చెప్తున్నారు రైతులు కానీ మా కావాల్సిన రిలేటివ్లు కానీ ప్రతి ఒక్కరు వాడుతున్నారు నానా గోల్డ్ నానా గోల్డ్ నానా కేరు ఈ పుష్ప ఈ మూడు ప్రోడక్ట్ కంటిన్యూ వాడుతున్నారు నేను వాడతా నాకు కాల్చిన వాళ్ళు చెప్తున్నా వాడుతున్నారు దీని రిజల్ట్ ఎలాగుంది దీని రిజల్ట్ ఫ్లవర్ బాగా బాగుస్తుంది కాయ సైజ్ బాగా వస్తుంది కాయ సేనింగ్ ఉంటుంది కాయ ఏదైనా కంది గాని మిరప కానీ మిరపగా కలర్ సేనింగ్ వస్తుంది సేనింగ్ వస్తుంది మంచి దృఢంగా ఉంటది తాళ రకమైన రాదు మీరు ఈ పంటకి ఎన్ని సార్లు ఇప్పుడు త్రీ టైమ్స్ స్ప్రే చేయడం ఇప్పటికి త్రీ టైమ్స్ కొట్టినాం త్రీ టైమ్స్ ఫస్ట్ నానా గోల్డ్ నానా కేర్ కొట్టినా తర్వాత నానా గోల్డ్ పురుగు మందు కలిపి కొట్టినాం పది దాంట్లో పుష్ప ఎయిట్ అనేది రౌండ్ లో కలిపి కొడుతున్నాం ఇప్పుడు నానో నానో గోల్డ్ కేర్ మీరు వాడేటప్పుడు మామూలుగా ఆ మందు వాడే పద్ధతి ఎట్లా మేము అయితే ట్రాక్టర్ ట్రాక్టర్ ఒక డ్రమ్ కు నానా గోల్డ్ రెండు లీటర్ కోసం నానా కేర్ ఒకటి నెల లీటర్ కోసము పుష్ప వచ్చేసి దాదాపు నూట యాభై ఎంఎల్ చేస్తాం

మీరు ఈ పంటకి ఎన్ని సార్లు డోసెస్ వేసిన ఫస్ట్ వన్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాము చిన్నమ్మలకి ఒకసారి డోస్ ఇస్తాము అప్పుడు నానా కేరు నానా గోల్డ్ వేస్తాము చిన్నప్పుడు తర్వాత మళ్ళీ సిక్స్టీ అంటే యాభై రోజులు యాడ్ అయినాక టెన్ డేస్ టెన్ డేస్ చేస్తుంటాం ఓకే టెన్ డేస్ లేదు ఒక ఫిఫ్టీన్ డేస్ ఆ మధ్య

ట్రాక్టర్మ్ వచ్చేసి నాలుగు వంద లీటర్ డ్రమ్ము పడుతుంది ట్రాక్టర్ స్ప్రే డ్రమ్ము నాలుగు వందల లీటర్ వాటర్ పడుతుంది దానికి నానా గోళ్ళు రెండు లీటర్ వేస్తాము పాయింట్ ఫైవ్ అంటే వేస్తాము ఈ పుష్ప్రమ్ముకి వచ్చేసి నూట యాభై ఎంఎల్ నూట యాభై ఎందుకంటే ఎక్కువ వేస్తుంది స్ప్రెడర్ కానీ నూట యాభై ట్యాంక్ వంద లీటర్లకి యాభై ఎంఎల్ మేము ఆ స్తుంటు నూట యాభై రెండు వందల రైట్ మీరు స్ప్రేయింగ్ చేసేటప్పుడు అంటే నాలుగు వందల లీటర్ల వా అంటే మందుని వాటర్ని రెండు కలిపి మిక్స్ చేసినప్పుడు మీరు ఎన్ని ఎకరాలకు దాన్ని సరిపోతుందండి మూడు ఎకరాలు స్ప్రే రైట్ మూడు ఎకరాలకు నాలుగు వందల లీటర్లు సరిపోతుంది సరిపోతుంది రైట్ అంటే అప్పుడు ఆరు ఎకరాలకు ఎనిమిది వందల లీటర్లు అట్లా లెక్క చేసుకొని మీరు కొడతారు అంటే మీరు ప్రస్తుతం ఏడు ఎకరాలలో మీరు ఈ పంటను సాగు చేస్తున్నారు కాబట్టి మీరు దాదాపు తొమ్మిది వందలు వెయ్యి లీటర్ల దాకా మీరు ఈ ప్రోడక్ట్ వాడడం అనేది జరుగుతుంది మూడు డ్రమ్ములు కొడతాం సార్ ఈ రెక్కలుగా చేసి మూడు డ్రమ్ములు కొంచెం అడ్డీ కొట్టేస్తాము ఒక డ్రమ్ము కు వచ్చేసి నానా గోల్ రెండు లీటర్లు వన్ పాయింట్ ఫైవ్ లీటర్ నారా వచ్చేసి నాన్న కేర్ రెండు వందల నూట యాభై నుంచి రెండు వందల మధ్య నా పుష్ప ఎయిట్ అనేది వేసాము మొగ్గ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి మేము స్పీడ్ పదిహేడు నుంచి పది రోజుల నుంచి పదిహేను మధ్యలో స్ప్రే చేస్తుంటాం మీరు ఎక్కడి నుంచి ఈ ప్రోడక్ట్స్ తెప్పించుకుంటారండి మేము హైదరాబాద్కి ఆన్లైన్ లో బుక్ చేసాము కర్నూలు కు వస్తుంది కొరియర్ అది నుంచి తెచ్చుకుంటాం చేసి ఆన్లైన్ లో వాళ్ళు పంపిస్తారు ఆర్టీసీ పంపిస్తారు ఆర్టీసీ కార్గో ఆన్లైన్లోనే పేమెంట్ చేస్తాం ఓకే అంటే మీకు ప్రోడక్ట్ మీ చేతిలోకి రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు ఎటువంటి ఇబ్బంది లేదు ఫోర్ అవర్స్ లో మనకి ప్రొడక్ట్ ప్రోడక్ట్ మీ చేతుల్లోకి వస్తుంది ప్రోడక్ట్ ను వాడడాన్ని బట్టి మీరు ఎలాంటి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు నేను ఈ నానా నానాక్య గొడడం వల్ల చెట్టు దృఢంగా వస్తుంది మంచి సైనింగ్ పచ్చదనం ఉంది ఫ్లవర్ కానీ ఫ్లవర్ మంచిగా వస్తుంది ఫ్లవర్ బాగా వస్తుంది పిందె బాగా వస్తుంది మంచి ఇత్తనం సైజు బాగా దృఢంగా ఉంటుంది నేను వాడుతున్నాను దీనివల్ల మంచి అంటే పద్నాలుగు రకాల స్థూల పోషకాలు ఉన్నాయి అంటే ఒక బోరం జింకు మ్యాగ్నెట్ అన్ని రకాలు ఉన్నాయి కొన్ని దాంట్లో ఏమంటే కొన్ని బోరంలు ఉంటాయి కొన్ని న్యూట్రిషన్ దీనిలో అన్ని రకాలు ఉంటాయి చెట్టుకు కావాల్సిన స్థూల పోషకం వస్తుంది అన్ని రకాలు అడ్జస్ట్మెంట్ చేస్తుంది నానగోళ్ళ వల్ల అన్ని రకాలు ఎటువంటి న్యూట్రిషన్ లోపాలనే అడ్జస్ట్మెంట్ చేస్తుంది ఎవరైనా కొత్త రైతులు ఈ ప్రోడక్ట్ వాడాలని మీ దగ్గరికి వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని అడిగినప్పుడు మీరు ఏమని చెప్తారు ఖచ్చితంగా కొట్టండి ఫస్ట్ మా పొలం చూసే రండి మా పొలం చూసొస్తే మా పొలంలో చూసుకుంటే మంచి మీకు ఓకే అనుకుంటే కొట్టండి ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ కొట్టండి చెప్తాను నేను నీకు కావాలంటే నేను చెప్తే పదహారు రూట్ల ఆన్లైన్లో పేమెంట్ చేయండి పద కార్గోకి వస్తుంది పోయి తెచ్చుకోండి ఎవరు మధ్యలో వ్యక్తి అవసరం లేదు డైరెక్ట్ ఆన్లైన్ పేమెంట్ చేయండి కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఏపీ కార్గోకి పంపిస్తారు అని మనం తెచ్చుకోవచ్చు డెలివరీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ఎవరు మధ్యలో వ్యక్తి అవసరం లేదు మీరు ప్రస్తుతం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు మొత్తం ముప్పై మా సొంత పొలం పన్నెండు ఎకరాలు ఉంది మిగతా పద్దెనిమిది ఎకరాలు కౌలు కేసుకుంటాము కవులు కేసుకుని ప్రతి పంటకి మీ నాన్న గోల్డ్ వాడతాం కందికి ఒక ఓన్లీ కందికి ఒకటి కాదు కందికి వాడతాము కాటన్ కు వాడతాం చిల్లీకి వాడతాం మొక్కజొన్న కూడా ఇప్పుడు సోయింగ్ నడుస్తుంది దాని కూడా ఒకటం అనుకుంటున్నాం ఓకే అంటే మీరు ముప్పై ఎకరాలకు కూడా నానోగోల్డ్ ప్రోడక్ట్స్ వాడతారా అండి దానికి పంటకి ముప్పై ఎకరాలు మొత్తం వాడతారు పది నానో నానోగోల్డ్ కంపల్సరీ వాడతారు ఖచ్చితంగా వాడతారు రైట్ నర్సింహులు గారు మీరు ఇది వరకు వాడుతున్నటువంటి కెమికల్స్ను బట్టి ప్రస్తుతం మీరు వాడుతున్నటువంటి నానోగోల్డ్ ప్రోడక్ట్ను బట్టి మీ యొక్క ఎకరానికి వాడేటటువంటి అంటే ఖర్చులలో పెట్టుబడి ఎంత వస్తుందండి ఇప్పుడు ఇంతకుముందు కెమికల్ వాడుతుంది కెమికల్ న్యూట్రియన్స్ అది కొంచెం కాస్ట్లీగా అనిపిస్తుంది ఇది మామూలుగా ఒక లీటర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మనకి డెలివరీతో తో ఇస్తున్నారు అయితే రెండు లీటర్లు వచ్చేసి మనం మూడు ఎకరాలకి నానగోల్డ్ కొడుతున్నాము నానగోల్డ్ రెండు ఎకరాలు మూడేకరాల రెండు లీటర్ వచ్చి మూడు ఎకరాలు కొట్టడం వల్ల మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ అంటే థౌజండ్ రూపీస్ లా ఒక ఎకరాకి మూడు వందల చిల్లరలాగా మనకి ఎకరా ఖర్చు అవుతుంది నాన్నగోల్డ్ అయితే కొంచెం కెమికల్ అయితే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి నాన్నగోల్డ్ కూడా చెట్టు బాగా బలంగా వస్తుంది సేనియం ఉంటుంది నర్సింహులు గారు మీరు ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు అంటే మీరు కేవలం ఎకరానికి మూడు వందల రూపాయలే ఖర్చు పెడుతున్నామని చెప్తున్నారు కాబట్టి మీరు దిగుబడిని ఏ విధంగా తీసుకొస్తున్నారండి దిగుబడి అంటే ఆల్రెడీగా ఆ కెమికల్ కానీ ఇది ఫ్లవర్ కానీ మంచి కాయ సైజు కానీ ఓకే ఎక్కువ ఒక రెండు మూడు రెండు కింటాలు ఎక్కువనే వస్తుంది కెమికల్ కానీ దీన్ని కొట్టడం వల్ల రెండు ఎకరా మీద రెండు క్వింటాల్ తేడా ఎక్కువనే ఉంది నరసింహ గారు మీరు ఈ ప్రాంతంలో మొట్టమొదటిగా నానోగోల్డ్ వాడడం మీరేనా లేదంటే వేరే ఇతర రైతుల పొలాలను చూసి మీరు వాడడం స్టార్ట్ చేసినారా ఈ ఈ ఈ ఏరియాలో ఫస్ట్ నేనే స్టార్ట్ చేసినాను యూట్యూబ్లో చూసి నేను చేసినాక చాలామంది రైతులు నా చాలా చాలామంది రైతులు వాడుతున్నారు మా పొలం మా మా పొలం వచ్చి చూసి ఏం కొట్టినవి కొట్టిన అడిగి పొలం అంటే మాకు చెప్పి లేకపోతే మాకు నెంబర్ అని చెప్పి ఇప్పించుకొని వాళ్ళు తెప్పించుకొని కొట్టుకుంటున్నారు ఓకే అంటే చాలా మంది రైతులు కూడా మీ పొలాన్ని విజిటింగ్ చేసి చేసిన చూసి పంట యొక్క దిగుబడిని పంట యొక్క పుష్కలాన్ని చూసి వాళ్ళు నిన్ను అడగడం అనేది జరిగింది అడిగింది ఏ మందు కొట్టినావు ఎక్కడ చెప్పిస్తున్నావు అడిగిందో పలానా మంది నాన్నగోలు కొట్టినాను పలానా హైదరాబాద్ నుంచి వస్తుంది మీరు డైరెక్ట్ నెంబర్ చేసి మీరే డైరెక్ట్ ఆన్లైన్లో పేమెంట్ చేసుకోండి తెచ్చి కార్గోకి వస్తే చెప్పినా రైట్ ఓకే అంటే మిమ్మల్ని బట్టి చాలా మంది రైతులు కూడా ఈ పొలాన్ని చాలా మంది వాడుతున్నారు చూడండి అంటే మన నర్సింహులు గారిని ఉద్దేశించి చూస్తున్నప్పుడు నానోగోల్డ్ ప్రోడక్ట్స్ నర్సింహులు గారు వాడుతున్నప్పుడు చాలా మంది రైతులు కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది రైతులు కూడా ఈ ప్రోడక్ట్స్ ను వాడడానికి నర్సింహులు గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మనకు కనిపించడం అనేది జరుగుతుంది కాబట్టి నరసింహులు గారు గోల్డ్ అనే ప్రోడక్ట్ కంపెనీ తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నమస్కారం నమస్కారం ఓకే అండి థ్యాంక్ యూ చాలా సంతోషం అండి నర్సింహులు గారు ఇంతవరకు మీరు చెప్పినటువంటి విలువైనటువంటి సమాచారాన్ని బట్టి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అన్నిటికంటే కూడా ముఖ్యంగా నరసింహులు గారి యొక్క ముఖ్య ఉద్దేశాలలో తక్కువ పెట్టుబడితో అత్యధికమైనటువంటి దిగుబడులు తీయడంలో నరసింహగారు ఒక ఆదర్శ రైతుగా మనకు ఈ ప్రాంతంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది నరసింహులు గారిలో ప్రత్యేకంగా తెలివైనటువంటి ఒక ఆలోచన పూర్వకంగా ఈ నిర్ణయాన్ని తీసుకొని మా పంటకు నానోగోల్డ్ అనేటటువంటి ప్రోడక్ట్స్ వాడే విధానంలో అయితేనేమి నానోగోల్డ్ ప్రోడక్ట్స్ ఇతరులకు రైతులకు ఇతర రైతులకు ఆదర్శంగా ఉండడంలో అయితేనేమి మనకు ప్రత్యేకంగా నరసింహులు గారు యొక్క సంతోషాన్ని వ్యక్తపరచడం అనేది జరిగింది కాబట్టి నేటి తరములో అనేక మంది రైతులకు కూడా ప్రత్యేకంగా నరసింహులు గారు ఒక ఆదర్శంగా ఉన్నందుకు మేము సంతోషంగా భావిస్తున్నాము నరసింహులు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఓకే నమస్తే అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్